ఒరే బుంటూ, అటు చూడు, మన భీమవరం బుల్లోడు మళ్ళీ లేచాడు.
అబ్బా, ఈ మనిషికసలు నిద్ర పట్టదా అన్నయ్య? పొద్దున చూస్తే ఆఫీస్కి టైం అయిపోతుందని హడావిడి చేస్తాడు. రాత్రైతే ఇలా దయ్యంలా వంటింట్లో తిరుగుతుంటాడు.
పాపం అన్నయ్య, పోనీలే, వాడు ఏదో ఒకటి తింటూ కింద పడేస్తే మనకే కదా లాభం. నిన్న రాత్రి వాడు టీవీ చూస్తూ తిన్న మిక్చర్లోని వేరుశనగ గుళ్ళు భలే రుచిగా ఉన్నాయి తెలుసా?
అవును కదా, మొన్న మధ్యాహ్నం నేను పొరపాటున హాల్లోకి వెళ్ళాను. నన్ను చూడగానే చేతిలో ఉన్న కాఫీ కప్పు విసిరేసి సోఫా మీదెక్కి అమ్మో ఎలుక, కిచా కిచా అని చిన్నపిల్లలా గంతులు వేశారు. నాకు భలే నవ్వొచ్చింది.
మాటలాపు, అదిగో చూడు, వాడు వాటర్ బాటిల్ మూత సరిగ్గా పెట్టలేదు, అది కింద పడింది. వాడు లైట్ ఆపి వెళ్ళగానే వెళ్ళి చూద్దాం, ఈరోజు మనకేమైనా బిస్కెట్ ముక్కలు దొరుకుతాయేమో.
పదా పదా, ఈరోజు క్రీమ్ బిస్కెట్ దొరికితే బాగుండు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.